శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈ వీడియో చూడబోయే ముందు జై శ్రీకృష్ణ అని కమెంట్ చేయండి. వారంలో ఒక్కొక్క రోజు ఒక్కొక్క దేవుడికి అంకితం చేయబడింది. వారంలోని 7 రోజులు 7 గ్రహాలకు సంబంధించినవి. ప్రతి ఒక్కరూ తాను ఎవరి ముందు చెయ్యి చాచాల్సిన అవసరం లేకుండా తన కుటుంబానికి జీవితంలోని సుఖ సంతోషాలను, ఆనందాలను అందించాలని కోరుకుంటాడు. ఇలాంటి కోరిక నెరవేరాలంటే జ్యోతిష్య శాస్త్రంలో కొన్ని పరిహారాలు సూచించారు. డబ్బు కోసం కొన్ని పరిహారాలు చేస్తే ఖచ్చితంగా చేస్తే మీ కోరిక నెరవేరుతుంది. డబ్బుకు లోటు లేకుండా చేసే పరిహారాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. సోమవారం చేయవలసిన పరిహారం. సోమవారం శివయ్యకు చెందిన రోజు. మీ కోరికలు నెరవేర్చుకోవడానికి శివుడికి చేసే పూజ బలవంతమైనది అని చెబుతారు. సోమవారం శివుడిని పూజించిన వెంటనే అనుగ్రహం లభిస్తుందని భక్తులు నమ్ముతారు. సోమవారం రోజున శివాలయంలో నెయ్యి దీపం వెలిగించి శివలింగానికి ఆవు పాలతో అభిషేకం చెయ్యండి. అదేవిధంగా బిల్వపత్రం, ఉమ్మెత్త, మారేడుని సమర్పించండి. ఇలా చేస్తే శివానుగ్రహం కలిగి మీ కోరికలు వెంటనే నెరవేరుతాయి. మంగళవారం చేయవలసిన పరిహారం. మంగళవారం రోజు హనుమంతుడికి చెందిన రోజు. హనుమాన్ చాలీసాను పారాయణం చేయండి. ఎరుపు రంగు దుస్తువులు ధరించి హనుమాన్ ఆలయానికి వెళ్ళి రామనామం జపించండి. హనుమంతునికి గులాబీ పూలదండ సమర్పించి మేతీచూర్ లడ్డూను నైవేద్యంగా పెట్టండి. బుధవారం చెయ్యవలసిన పరిహారం. బుధవారం గణపతికి చెందిన రోజు. గణేశుడికి గరిక అంటే చాలా ఇష్టం కనుక బుధవారం గణేశుడికి 21 గరికలు సమర్పించండి. ఇలా చేయటం వల్ల మీ కోరికలు నెరవేరుతాయి. బుధవారం ఉపవాసం ఉండటం వల్ల వ్యాపార ఉద్యోగాలలో ఎలాంటి ఆటంకాలు ఉండవు. బుధవారం రోజు శ్రీ మహావిష్ణువు సహస్రనామ స్తోత్రాన్ని పఠిస్తే అనుకున్న పనులు దిగ్విజయంగా పూర్తవుతాయి. గురువారం చెయ్యవలసిన పరిహారం. ఈరోజు శ్రీహరికి చెందినది. గురువారం నాడు పసుపు తీసుకొని దాన్ని ఉండలుగా కట్టండి. అనంతరం ఆ పసుపు ముట్టను డబ్బు ఉంచే ప్రదేశంలో పెట్టండి. ఈ విధంగా చేయటం ద్వారా మీ ఇంట్లో డబ్బు సమస్యలు ఉండవు. అలాగే లక్ష్మీదేవి అనుగ్రహం కూడా పొందుతారు. గురువారం అరటి చెట్టు దగ్గర స్వచ్ఛమైన ఆవు నెయ్యితో దీపం వెలిగించటం ద్వారా సంపదలకు దేవత అయిన లక్ష్మీదేవి సంతోషించి అనుగ్రహాన్ని ప్రసాదిస్తుంది. అదృష్టాన్ని పెంచుకోవడానికి గురువారం ఈ పరిహారం చెయ్యడం ద్వారా దేవగురువు బృహస్పతి అనుగ్రహం లభిస్తుంది. ఈ రోజున స్నానం చేసే నీటిలో పసుపు పొడిని కలిపి స్నానం చేస్తే మంచిది. శుక్రవారం చేయవలసిన పరిహారం. శుక్రవారం లక్ష్మీదేవికి సంబంధించిన రోజు. శుక్రవారం రోజు ఎర్రని వస్త్రంలో పచ్చకర్పూరం వేసి మూట కట్టి లక్ష్మీదేవి ఫోటో ముందు ఉంచాలి. ఆ తరువాత ఆ మూటకు ధూపం వెయ్యాలి. ఈ మూటను తీసుకెళ్లి బీరువాలో డబ్బు పెట్టే చోట ఎవరికీ తెలియకుండా పెట్టాలి. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం మనపై ఉంటుంది. శుక్రవారం నాడు దుర్గామాతకు ఎంతో ఇష్టమైన ఎర్రమందారం పువ్వులు సమర్పిస్తే మీ జీవితంలో అద్భుత ఫలితాలను ఇస్తుంది. శుక్రవారం నాడు వినాయకుడికి, దుర్గామాతకు 5 ఎరుపు మందార పువ్వులను సమర్పించండి. ఈ పువ్వులో ఒకటి మీ ఇంట్లో లాకర్లో ఉంచండి. ఈ పరిహారంతో మీకు ఎప్పటికీ డబ్బు కొరత అనేది ఉండదు. ప్రతి శుక్రవారం లాకర్లో మందార పువ్వులు మార్చుతూ ఉండండి. శుక్రవారం రోజున పసుపు కుంకుమలు ఎవరికైనా దానం చెయ్యండి. ఈ రోజున చేసే పూజలతో లక్ష్మీదేవి అనుగ్రహం సదా నిలిచి ఉంటుంది. శనివారం చేయవలసిన పరిహారం. శనివారం శనీశ్వరుడికి చెందిన రోజు. రావి చెట్టు కింద ఆవ నూనెతో దీపం వెలిగించండి. అలాగే ఈ రోజున రావి చెట్టుకు పాలు మరియు బెల్లం సమర్పించాలి. ఈ విధంగా చేయటం ద్వారా గ్రహాల అనుకూలతతో పాటు దేవతల ఆశీర్వాదానికి దారితీస్తుంది. ఈ విధంగా అదృష్టం మీకు కలిసి వస్తుంది. అంతేకాకుండా జీవితంలో పురోగతికి నూతన మార్గం తెరుచుకుంటుంది. శని దోషంతో బాధలు పడుతున్న వారు శనివారం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి స్వామివారిని దర్శించుకొని అనంతరం ఆవు నెయ్యితో దీపం వెలిగించాలి. ఇలా చేసిన వారికి శ్రీ వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో పాటు బాధలు తొలగి సుఖ సంతోషాలు కలుగుతాయి. దీనివల్ల ఏలినాటి శని దోషాలు తగ్గుతాయి. ఈ రోజున నీలిరంగు వస్తువులను దానం చేస్తే మంచిది. ఆదివారం చేయవలసిన పరిహారం. ఆదివారం ప్రత్యక్ష దైవం సూర్యభగవానుడికి చెందిన రోజు. ఉద్యోగ వ్యాపారాల్లో పురోభివృద్ధి కావాలంటే ఆదివారం రోజు పారే నీటిలో బెల్లం, బియ్యం పోయండి. ఇలా చేయటం వల్ల భక్తులపై సూర్యభగవానుడి తన దీవెనలను కురిపిస్తాడు. ఆదివారం రోజు తెల్లవారుజామునే అంటే సూర్యోదయానికి ముందే నిద్రలేచి తలస్నానం చేసి ఉతికిన బట్టలు ధరించాలి. ఆ తరువాత సూర్యుడికి ఆర్ఘ్యాన్ని సమర్పించాలి. ఆర్ఘ్యం సమర్పించేటప్పుడు ఓం సూర్యాయ నమః అనే మంత్రాలను జపించాలి. ఇలా చేయటం వల్ల సూర్యుడు సంతోషించి మీ కోరికలను నెరవేరుస్తాడు.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే జై శ్రీకృష్ణ అని కమెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. సర్వే జనా సుఖినో భవంతు.